బ్రిటిష్ వారి పాలనలో మగ్గాం. వాళ్ళందరూ ఒకటే పని చేశారు, ఏంటంటే భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలంటే డివైడ్ అండ్ రూల్ పాలసీ చేయాలి. ఈ రోజు మన అయ్యప్పల మధ్యలో కూడా ఇదే కొనసాగుతుంది స్వామి. ఒక్కొక్కరు ఒక సంస్థ పెట్టారు, ఒక్కొక్కరు ఒక యజ్ఞాలు చేస్తున్నారు, ఒకరు పూజలు, ఒకరు పునస్కారాలు, ఒకరు అన్నదానాలు, ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. కానీ శబరిమలలో అయ్యప్పలకు ఎవరికైనా ఇబ్బంది అయితే మాత్రం ఎవరు పట్టించుకునే దాఖలాలు లేవు స్వామి. కొందరు గురుస్వాములు ఇలా వెంకటేశ్వర శర్మ కానీ ఇలాంటి వాళ్ళు మాత్రం టీవీలలో కనిపిస్తున్నారు, మాట్లాడుతున్నారు. అయ్యప్ప ఎట్లా రక్షించాలని చెప్పి బయట విషయంలో ఎన్నో కార్యక్రమాలు చేశాం స్వామి. మీ అందరికీ పాదాభివందనాలతో చెప్తున్నాము, మనందరము ఒక జేఏసీగా ఏర్పడాలని ఒకే ఉద్దేశంతో తెలంగాణ అయ్యప్ప జేఏసీ అనేది నేను, నాయని బుచ్చిరెడ్డి గురుస్వామి గారు, రాధాకృష్ణ గురుస్వామి గారు, అదే రండి రాధాకృష్ణ గురుస్వామి, ప్రేమ్ గురు గారి గురుస్వామి గారు నలుగురం కలిసి మూడు సంవత్సరాలకు పైగా ఉద్యమం చేస్తున్నా వచ్చాము. మోజో టీవీ ఆఫీస్ బంద్ చేసినప్పుడు మా పేరు మా మీద కేసులు బుక్ చేయడం జరిగింది. అక్కడ డీసీపీ గారు వచ్చి జూబ్లీహిల్స్ లో మా పేరు కేసులు బుక్ చేయడం జరిగింది. ఈ మధ్య కాలంలో బైరి నరేష్ పై కూడా మేము కమిషనర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేసాం. అదేవిధంగా భాగ్యలక్ష్మి అమ్మవారి దగ్గర చేసాం. వికారాబాద్ లో ఎస్పీ కోటిరెడ్డి గారి ముందు అలా పరుండి వారిని అరెస్ట్ చేసే వరకు కూడా మేము ఉద్యమాన్ని కొనసాగించాం. అంటే ఇది చెప్పడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే స్వామి, మనందరం కలిసి ఒక తాటి మీదకి వస్తాం గురుస్వామి. మీలాంటి గురుస్వామి చెప్తే కొన్ని వేల మంది వింటారు. కాబట్టి మనం బయటకు వచ్చి అయ్యప్ప వల్ల మన కుటుంబాలు బాగుపడ్డాయి, మన జీవితాలు బాగుపడ్డాయి, మనం అయ్యప్ప స్వామి తత్వాన్ని బతికించడానికి మనమేం చేస్తున్నాం? కానీ మనం పూజలు పురస్కారాలకైనా పరిమితం. ఒకరు అయ్యప్పని కించపరుస్తారు, ఒక అయ్యప్పని తిడతారు, ఒకరు రాముని తిడతారు. మొట్టమొదటిసారి అయ్యప్ప తిట్టినట్టు మాత్రమే కొన్ని లక్షల మంది అయ్యప్ప రోడ్ల పైన వచ్చారు. ఇలాంటి సంఘటన, ఇలాంటి ఊపు ఒక అయ్యప్ప గర్జన హైదరాబాద్ లో పెడితే లక్షలాది మంది అయ్యప్పలు వస్తే ప్రతి రాజకీయ నాయకుడు భయపడతారు. ఈ రోజు కేరళలో ఇంత అన్యాయం జరుగుతుందంటే అన్నదానాలు పెడదామని డబ్బు నుండి మనం పోతే కూడా అన్నదానానికి అవకాశం లేదు, మంచినీళ్ళ వసతి లేదు. ముప్పై గంటలు నలభై గంటలు గురుస్వామి, కొందరు గురుస్వాములు మీరు విఐపి గురుస్వాములు, మీరు ఎవరినో తీసుకొని ముందుకు వెళ్ళిపోతారు. ఒక్కొక్కరు ఇంత ఇంత వయసులో ఉన్న వ్యక్తులు ఏ విధంగా ఈ ముప్పై గంటల లైన్లో నిలబడతారు? ఎవరికి భయం లేదు, ప్రైవేట్ కోర్టుకు భయం లేదు. లక్షలాదిగా లేదు, చాలా ఇంపార్టెంట్, ఒక నిమిషం ప్లీజ్. లక్షలాదిగా రూపాయలు మనం పై డబ్బులు వేస్తున్నాం. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా మనం అయ్యప్ప మాల వేసుకొని వస్తున్నాం. ఒక చిన్న పిల్లగాడికి అయ్యప్పకు శబరిమలలో ఒక ఆపద అయితే ఎవరైనా పట్టించుకుంటున్నారు? మన బాధ్యత కాదా? పూజ చేయడమే మన బాధ్యత, భజన చేయడమే మన. ఇంతమంది అయ్యప్పలు దర్శనం చేసుకోకుండా రిటర్న్ వచ్చేసారు హైదరాబాద్ కూడా ఎన్నెన్ని జిల్లాల నుంచి.
దయచేసి మీ అందరికి ఒక విషయం చెప్తున్నాను, మనందరం సంఘటితంగా ఉద్యమిద్దాం, మనలో భేదాలు తీసేద్దాం. అయ్యప్ప తత్వం నేర్పింది ఏంటంటే మనందరినీ అహంకారం వదిలేయాలని. మనం ఇవన్నీ వదిలేసి అందరం సంఘటితంగా ఒక్క తాటి మీదకి వస్తే కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్దాం. శబరిమలలో మీకు అయ్యప్ప స్వామి దేవాలయం నడిపించడానికి చేత కాకపోతే నేషనల్ పిలిగ్రిమ్ సెంటర్ చేయండి. ఈ పిడికిలు బిగిస్తేనే మనందరం కలిసి ఉద్యమ దిశగా ముందుకెళ్దాం. మన బాధ్యత, మన రేపు భావితరాలు, మన పిల్లల్ని బానిస దిక్కు మనం పయనించొద్దంటే మన బాధ్యత హిందూ ధర్మాన్ని, అయ్యప్పను రక్షించాలి స్వామి. ఇంకొక చిన్న విషయం స్వామి, గురుస్వామి, అయ్యప్పలందరూ మనం నెయ్యి అభిషేకం చేస్తున్నాం. స్వామి వారికి స్వచ్ఛమైన నెయ్యి అభిషేకం ఎవరైనా చేస్తున్నామా? ఆరు వందల ఏడు వందల రూపాయలు కిలో దొరికే నెయ్యి స్వచ్ఛమైన దేశవాళీ ఆవు నెయ్యి కాదు. నేను గోరక్షణ చేస్తాను. నేను అఖిల భారత గోసేవ ఫౌండేషన్ అధ్యక్షుడిని. హైదరాబాద్ నుంచి ఢిల్లీ వరకు నడుచుకుంటూ వెళ్ళి ప్రధానమంత్రి గారికి ఇచ్చాను. గోవును జాతీయ ప్రాణిగా ప్రకటించమని చెప్పి ఇచ్చొచ్చాను. మనం ఏం చేస్తున్నాం? మన అయ్యప్పలం నూట యాభై గ్రాములు పడే నెయ్యి యాభై రూపాయలకు వంద రూపాయలకు కొని ఆ నెయ్యితో అభిషేకం చేస్తున్నాం. ఎన్నో కోరికలతో మనం స్వామివారికి అభిషేకం, మన ఆత్మ అనే ఆజ్యాన్ని స్వామివారికి మనం అభిషేకిస్తున్నప్పుడు స్వచ్ఛమైన దేశీవాలి ఆవు పాలతో ఎందుకు నెయ్యితో మనం చేస్తున్నాం? ఒక స్వచ్ఛమైన ఆవు పాలు ముప్పై రెండు లీటర్ల పాలతో ఒక కిలో నెయ్యి తయారైతుంది స్వామి. ఎంతమంది గురుస్వాములకు తెలుసు, పూజలు చెప్తారు, సహస్రనామాలు చేస్తారు, ఇవి చేస్తారు. స్వచ్ఛమైన దేశీవాలి ఆవు నాలుగు వేల రూపాయలు కిలో ఉంటుంది. ముప్పై రెండు లీటర్ల ఆవు పాలు లక్షలు పెట్టి ఫ్లైట్లలో అయ్యప్ప స్వామి మాల వేసే అర్హత కూడా మనకు లేదు. ఎందుకంటే స్వామి చేసే అభిషేకం, స్వామి చేసే నెయ్యి ప్రతి ఒక్కరు కూడా పంచగవ్యాలు కూడా ఈ గోవు నుంచి వస్తాయి. కాబట్టి అలాంటి గోవును కాపాడాల్సిన మన ఒక్కరి కర్తవ్యం, ప్రతి మాల వేసుకున్న గురుస్వామి కర్తవ్యం. ప్రత్యేకంగా ఈ అమావాస్య రోజు మేము మీటింగు హరిహర క్షేత్రంలో ఏర్పాటు చేస్తున్నాం. మా రమణ గురుస్వామి గారు వీరు దాదాపు భోజనాలంతా హోస్ట్ చేసి, వంగ మధుసూదన్ రెడ్డి గారు వీరు కూడా ఆ అయ్యప్ప జేఏసీలో కానీ సమస్యల పైన పోరాడతాం స్వామి. ఒక అయ్యప్పకైనా బాధ అయితే మన ముఖ్యమంత్రి గారు కలిసి మేము జేఏసీ నుంచి వారికి లెటర్ ఇవ్వడం జరిగింది. తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ ఏ అయ్యప్పకైనా ఇబ్బంది జరిగితే, అక్కడ ఏమైనా ప్రమాదవశాత్తు చనిపోతే రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇరవై లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని. ఇక్కడ నుంచి శబరిమల కొన్ని వేల వాహనాల్లో మనం వెళ్తున్నాం. ఈ మూడు నెలలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో టోల్ రుసుము ఉండదని చెప్పి తెలంగాణ రాష్ట్రం నుంచి అధికార గణం శబరిమలకు వచ్చి అక్కడ ఏర్పాటు చేసి ఒక హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేసి మన అయ్యప్ప జరుగుతున్న ప్రతి ఇబ్బంది ఏర్పాటు వారు పరిష్కరించాలని చెప్పి కొన్ని ఎజెండా రూపొందించారు స్వామి. రాబోయే రోజుల్లో ట్రావెన్కోర్ బోర్డు మీ అందరికీ తెలుసు, రెండు సంవత్సరాల క్రితం ట్రావెన్కోర్ బోర్డు వచ్చి అయ్యా మీకు దండం పెడతాము, మీరు శబరిమలకు రండి, మీ డబ్బులు ఉండిలో వేయండి, మాకు జీతాలకు గతి లేవని చెప్పి అంటే మనమందరం అప్పుడు బైకాట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా మళ్ళా శబరిమలకి వెళ్ళాం. ఈ మళ్ళా వీళ్ళు ఇట్లనే చేస్తున్నారు, మన దర్శనాలకు అన్నిటికీ ఇబ్బంది. ఈరోజు నైవేద్యం పెట్టాల్సిన అరవాణ ప్రసాదం మీకు చాలా బాగా తెలుసు వెంకటేశ్వర స్వామి గారు, ఆ నైవేద్యం అనేది స్వామి వారికి ఒక డబ్బానన్నా ఎక్కుతుందా? ఒక మాఫియా తయారైంది అక్కడ. మొన్న భాగ్యనగర అయ్యప్ప సేవా సమితి వారు అన్నదానం చేస్తారు, కోర్టు నుంచి పర్మిషన్ తెచ్చుకోవాల్సిన దుస్థితి. నీలక్కల్ నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో అన్నదానం చేసుకునే అవకాశం ఐదు కిలోమీటర్ల దూరం ఎవరికైనా పెట్టాలి. దొంగతనంగా మన స్వాములు మెల్లమెల్ల ఆహార పొట్లాలు ప్యాక్ తీసుకొచ్చి నీలక్కల్లో అక్కడ స్వాములకు ఆకలి తీర్చుకున్న వాళ్ళకు వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇవన్నీ భయం లేదండి. కేరళ ప్రభుత్వానికి ఒక భయం రావాలి, ట్రావెన్కోర్ బోర్డుకి ఒక భయం రావాలంటే మనం సంఘటి సంఘటితంగా దీన్ని ముందుకు.
చిన్నపిల్లలు ఉన్నారు నాన్న బాలకృష్ణ.